పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు టీడీపీ శ్రేణుల్లో జోష్ నింపాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంచుకోట గోడలను బద్దలు కొట్టమనే సంబరాల్లో టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. అందులో భాగంగా కోటపట్నంలోని గాంధీ బొమ్మ సెంటర్లో టీడీపీ మండల కమిటీ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. స్వీట్లు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, షేక్ శంషుద్దీన్, తూపిలి రాధాకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. పులివెందుల విజయం ముమ్మాటికి అభివృద్ధి కోరుకునే ప్రజలదేనన్నారు. అభివృద్ధికి అడుగులు నేర్పుతున్న టీడీపీ రానున్న రోజుల్లో అన్ని ప్రాంతాల్లో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధిస్తుందని చెప్పారు. కాగా పులివెందులలో తొలిసారి టీడీపీ విజయం సాధించిందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా అక్కడ కాంగ్రెస్, వైసీపీలు గెలుస్తూ వచ్చాయి. ఒక కుటుంబానికి అనుకూలంగా ఉన్న జిల్లాలో టీడీపీ భారీ మెజారిటీతో గెలవడం చరిత్రను తిరగరాయడమేనని టీడీపీ నేతలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దారా సురేష్, మధు యాదవ్, మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తిరుమల శెట్టి కోటేశ్వర, నందం మోహన్, నౌషాద్ బాషా, తల్లం శ్రీనివాసులు, సిద్దపరెడ్డి పోలమ్మ తదితరులు పాల్గొన్నారు.
జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, పాశం సునీల్ కుమార్ నాయకత్వం.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలైందని తెలుగుదేశం పార్టీ నాయకత్వం వల్లే ఈరోజు పులివెందుల్లో మొట్టమొదటిసారిగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ రాక్షస రాజ్యం రాజ్యం వెళ్తుంటే ఎప్పుడు కూడా ఎన్నికలు జరగకుండా ప్రజలను ఓటు హక్కు వినియోగించుకునే హక్కు, స్వాతంత్రం కల్పించలేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ముందుకెళ్తుందో ఈరోజు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా డెబ్బై శాతం ఓట్లు పోలయి దాంట్లో పది శాతం ఓట్లు కూడా తెప్పించుకోలేని వైఎస్ఆర్సీపీ అధినాయకుడు సొంత నియోజకవర్గంలో జరిగిన గౌరవ పరాభవం ప్రజలు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం ఇదే. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన ప్రదేశంలో జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే కనీసం డిపాజిట్ గల్లంతై అసలు ధరావత్తును కోల్పోయి తెలుగుదేశం పార్టీ అద్భుతమైన విజయాన్ని సాధించి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్న నిదర్శనం ఇదే. ఈ యొక్క ఎన్నికలతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు కూటమి ప్రభుత్వం ఎంతో ఉత్సాహంగా రాబో నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేస్తూ జై సిబిఎన్, జై తెలుగుదేశం పార్టీ.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి ఆకర్షించిన ఫలితం పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు. అందరికీ తెలిసిందే, గత ముప్పై సంవత్సరాలుగా కడప జిల్లాలో ముఖ్యంగా పులివెందుల ప్రాంతంలో నామినేషన్ వేసేదానికి కూడా ప్రతిపక్షం వారికి అవకాశం ఇవ్వకుండా తమ నాయకత్వాన్ని అందరూ ఏకగ్రీవంగా బలపరచాలని చెప్పుకుంటూ అన్ని ఎన్నికలను ఏకగ్రీవంగా చేసుకుంటున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి నేటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలం వరకు కూడా జరిగిన ఎన్నికలన్నిటికీ భిన్నంగా నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి నిర్దేశకత్వంలో తెలుగుదేశం పార్టీ బలంగా పోటీ చేసి పులివెందుల నియోజకవర్గంలో మాజీ శాసన మండలి సభ్యులు బీటెక్ రవి గారి సతీమణి మారెడ్డి లతారెడ్డి గారు ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజార్టీతో జడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా కోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో గత పద్నాలుగు నెలల కాలంలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల రాష్ట్ర ప్రజలు ఎంత మాత్రం ఆకర్షితులు అవుతున్నారో ఈ ఎన్నిక రుజువు చేసింది. అంతేకాకుండా మన గ్రామానికి సంబంధించిన మాజీ శాసనసభ్యులతో పాటుగా అనేక మంది ఈవీఎంలతో గెలిచారు. జూ గత సంవత్సరం జూన్ నాలుగో తేదీన ఈవీఎం డే అని ప్రలో ప్రలోభాలు అంతా పలికి ప్రజల తీర్పును అపహాస్యం చేసిన పరిస్థితుల్లో ఈవీఎంలకు సంబంధం లేకుండా బ్యాలెట్తో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి చెంపపెట్టులాగా పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు వెలువడ్డాయి. ఈ సందర్భంగా నారా చంద్రబాబు గారి నాయకత్వానికి, నారా లోకేష్ బాబు గారి మార్గదర్శకత్వానికి తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇదే విధంగా ప్రజా సంక్షేమ అభివృద్ధి పాలనతో ప్రజారంజకంగా పాలిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి ఘన విజయాన్ని అందించిన పులివెందుల ఒంటిమిట్ట ప్రాంతాల జడ్పీటీసీ ప్రాంతాల ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఇక్కడ మా కోట గాంధీ బొమ్మ సెంటర్కి విచ్చేసినటువంటి కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఫలితాలు నిజంగా ప్రజాస్వామ్య విజయం అని చెప్పాలి, ప్రజా విజయం అని చెప్పాలి. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కేవలం సెలక్షన్ సెలక్షన్ కల్చర్ని పక్కన పెట్టి ఎలక్షన్ కల్చర్ని తీసుకొని రావడం జరిగింది మొట్టమొదటిసారిగా. ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం, బ్రహ్మ బ్రహ్మ విజయం సాధించడం జరిగింది. ఒకరంటారు ఎలక్షన్ బాయ్కాట్ చేస్తామంటారు, ఇంకొక ఆయన అంటాడు న్యాయ విచారణ చేపడతామంటారు. ఇవన్నీ కాదు, కేవలం తెలుగుదేశం పార్టీ విజయానికి ఒకటే ఒకటి కారణం. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఏదైతే మనం తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చారు. చెప్పిన విధంగా చెప్పిన విధంగా పెన్షన్ పెంచాం, చెప్పిన విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, చెప్పిన విధంగా తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చాం. అదే విధంగా చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేపట్టాం. ఏదైతే రేపు గ్యా మూడు సిలిండర్లు ఇచ్చాము, రేపు ఆగస్టు పదిహేనవ తేదీ రోజు ఫ్రీ బస్, ఉచిత బస్సు కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇదే మా ప్రజా విజయానికి కూటమి ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో, కార్యక్రమాలు చేపట్టిందో వీటికి ఆమోదం తెలుపుతూ కడప ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడే మా శంషుబాయ్ చెప్పినట్టు ఈ విజయం చాలు మాకు, ఈ విజయం చాలు. రేపు జగన్ రెడ్డిని కూడా పులివెందుల్లో మట్టి కరిపించడం ఖాయం. రేపు ఈ నాలుగు సంవత్సరాలు కూడా మా తెలుగుదేశం పార్టీ హామీల్లో భాగంగా ఇంకేం మిగిలిన్నాయో అన్ని సంక్షేమ కార్యక్రమాలు హండ్రెడ్ పర్సెంట్ మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.